Hi friends, welcome to my channel. ఆధ్యాత్మిక మార్గాన్ని సుసంపన్నం చేయడంలో సద్గురువుల పాత్ర ప్రధానంగా కనపడుతుంది. అలాంటి గురు పరంపరకు ఆద్యుడుగా దత్తాత్రేయుడు కనపడతాడు. అత్రి అనసూయ దంపతులకు తమను తాము దత్తకు చేసుకున్న త్రిమూర్తి స్వరూపమే దత్తాత్రేయుడు. కలియుగంలో దత్తాత్రేయ స్వామి అవతారంగా శ్రీపాద శ్రీవల్లభుల వారు కనిపిస్తారు. కర్ణాటక రాష్ట్రం కురువపురంలో ఆ స్వామివారు కొలువైన శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రమే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. దేవతలకు మహర్షులకు సైతం జ్ఞానబోధ చేసిన వారు శ్రీ దత్తాత్రేయ స్వామి. ఈ లోకాన్ని జ్ఞాన మార్గంలో నడిపించడం కోసం, ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ప్రభావితం చేయడం కోసం ఆయన సద్గురువులుగా అవతరిస్తూ వెళ్లారు. అలాంటి దత్తాత్రేయ స్వామి వారి అవతారాలలో మొదటిది అయిన శ్రీపాద శ్రీవల్లభుల వారి అవతారము మరింత విశిష్టమైనది. అలాంటి ఆ స్వామివారి పాదస్పర్శతే పునీతమైనదే రాయచూరు జిల్లా పరిధిలోని శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రము. సద్గురు పాదాలకు ఎంతో విశిష్టత ఉంది. ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించాలి అనుకునే వాళ్ళు, ప్రయాణించాలి అనుకునే వాళ్ళు సద్గురు పాదాలను ఆశ్రయించవలసింది. ఎంతో మంది సాధకులు ఆయా దేవతల ఉపాసనకు సిద్ధమైనప్పుడు ముందుగా సద్గురువుల పాదాలను ఆశ్రయించమని ఆయా దేవీ దేవతలు సెలవిచ్చారు. దీన్ని బట్టి గురువు పాదాల గల ప్రాధాన్యతను మనం అర్థం చేసుకోవచ్చు. గురువు పాదాలను పట్టుకొని అక్కడి నుంచి అంగుళమైనా కదలకుండా సమస్త క్షేత్రాలను దర్శించుకున్న భక్తులు ఉన్నారు. గురువు పాదాలు పట్టుకొని తమ పూర్వజన్మ తెలుసుకున్న భక్తులు కూడా ఉన్నారు. గురువు పాదాలను ఆశ్రయించి తమ కర్మ ఫలితాల గురించి అర్థం చేసుకున్న వారు ఉన్నారు. అలాంటి పాదుకా క్షేత్రంగా మనకు కురువపురం కనపడుతుంది. శ్రీపాద శ్రీవల్లభుల లీలా విశేషాలను వినిపిస్తూ ఉంటుంది. పాండవులకు కౌరవులకు మూల పురుషుడు అయిన తిరుమహారాజు జ్ఞానోపదేశం పొందిన ప్రదేశము ఇది. అందువలన ఈ ప్రాంతానికి కురువపురం అన్న పేరు వచ్చింది అని అంటారు. కురుగడ్డి, కురుగడ్డ, కురువాపురం పేర్లతోనే ఈ గ్రామం పిలువబడుతూ ఉంది. పూర్వం నుంచి అనేక మంది మహర్షులు, సిద్ధులు, యోగులు ఇక్కడి కృష్ణానది తీరంలో తపస్సు చేసుకున్నట్లుగా స్థల పురాణం చెబుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలలోనూ ఈ క్షేత్రాన్ని శ్రీక్షేత్రము, కర్మభూమిగా, గురుదీపంగా పేర్కొనడం విశేషం. కృష్ణానది తీరంలో ఎన్నో వైష్ణవ, శైవ క్షేత్రాలు విరాజిల్లుతూ ఉన్నాయి. అలాంటి ఈ నదీ తీరంలో వెలిసిన గురుక్షేత్రము, సిద్ధక్షేత్రము, జ్ఞానక్షేత్రము ఇది. శ్రీపాద వల్లభ క్షేత్రాన్ని పవిత్రమైన తీర్థంగా మారుస్తూ ఇక్కడి కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. స్వామివారి పాదస్పర్శతో తరించడానికి ఆరాటపడుతూ ఉన్నట్లుగా దేవాలయానికి చాలా దగ్గరగా ఇక్కడి కృష్ణానది పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక్కడి స్వామివారి లీలా విశేషాల కృష్ణమ్మ కూడా ఒక భాగం కావడము విశేషము. ఈ క్షేత్రానికి చేరుకున్నప్పుడు ఆలయానికి సమీపంలో అడ్డుగీత గీసినట్టుగా కృష్ణానది కనపడుతూ ఉంటుంది. కానీ నిజానికి కృష్ణానది మధ్యలో ఈ ఆలయం నిర్మించబడి ఉంది. ఆ కృష్ణమ్మ ఈ క్షేత్రానికి చుట్టుకొని వెళ్తూ ఒక దీపాన్ని తలపిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రాన్ని గురుదీపం అని పిలవడానికి గల కారణం పావన కృష్ణానదికి ఇవతల గట్టు నుంచి అవతల గట్టున ఉన్న ఆధ్యాత్మిక సామ్రాజ్యము మనకు కనిపిస్తూ ఉంటుంది, కనువిందు చేస్తూ ఉంటుంది. తెలంగాణ కర్ణాటక సరిహద్దులో రాయచూరు జిల్లా పరిధిలో కురువపురం విరాజిల్లుతూ ఉంది. అటు కర్ణాటక నుంచి ఇటు తెలంగాణ నుంచి ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి రెండు మార్గాలు కనపడతాయి. అయితే ఎక్కడి నుంచి వెళ్ళాలి అన్నా కూడా కృష్ణానదిని దాటి వెళ్ళవలసిందే. ఇక్కడ కృష్ణమ్మ ఎంతో వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందువల్ల పడవల పైన, బుట్టి పైన భక్తులు అవతలి తీరానికి చేరుకోవలసి ఉంటుంది.
పవిత్రమైన కృష్ణానదికి ఇవతల వైపున వల్లభాపురము అని, అవతలి ప్రాంతాన్ని కురువపురము అని పిలుస్తూ ఉంటారు. ప్రధానమైన ఆలయం కృష్ణానదికి మధ్యలో నిర్మితమై ఉంటుంది. ఒకప్పుడు శ్రీపాదుల వారు తపస్సు చేసుకున్న ప్రాంతం ఇది. అందువలన దీన్ని తపోభూమిగా పిలుస్తారు. ఈ తపోభూమికి ప్రవేశ ద్వారంలాగా కనిపిస్తూ ఉన్న రాజగోపురాన్ని చూస్తూ పడవలపైన చేసే ప్రయాణము ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. 5 అంతస్తుల రాజగోపురము శ్రీ దత్తాత్రేయ స్వామి వారే శ్రీపాద శ్రీవల్లభుల వారు అన్న విషయం చెబుతూ ఉంటుంది. శ్రీపాదుల వారి లీలా విశేషాలను చాటి చెబుతూ ఉంటుంది. అందుకు సంబంధించిన శిల్ప చిత్రాలు మనకి ఇక్కడ ఆలయ గోపురం పైన కనపడుతూ ఉంటాయి. గోపురం దాటగానే ఒక సిద్ధ క్షేత్రంలోనికి, ఒక దివ్య క్షేత్రంలోనికి అడుగుపెట్టిన భావన కలుగుతుంది. విశాలమైన ప్రదేశంలో నిర్మించిన ఈ ఆలయంలోని ప్రశాంతత కొరవడినట్లుగా కనపడుతుంది. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ క్షేత్రానికి పులిపైన వచ్చినట్లుగా స్థల పురాణం చెబుతుంది. అందువల్ల ధర్మశాస్త్రగా కూడా ఆయనను భక్తులు భావిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల పాటు స్వామివారు ఇక్కడ తపస్సు చేశారు. ఈ ప్రదేశమంతా కూడా స్వామివారు తిరుగు ఆడినది. ఆ స్వామివారి పాదస్పర్శ చేత పునీతమైనది. ఇక్కడ ఔదంబర వృక్షం కిందనే స్వామివారు కూర్చునేవారు అని అంటారు. ఈ వృక్షమూలంలో స్వామివారు ఇప్పటికీ కూడా సూక్ష్మ రూపంలో ఉన్నారు అని భక్తులంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలోనికి అడుగుపెట్టిన భక్తులు విశాలమైన ప్రదక్షిణ మార్గం ముందుకు కదులుతారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అంటూ భక్తులు ఈ స్వామివారిని సూచిస్తూ ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. స్వామివారికి 13వ శతాబ్దంలో తొలి ఆలయాన్ని నిర్మించి ఆ తర్వాత కాలంలో ఈ ఆలయాన్ని విస్తరిస్తూ వెళ్ళడం జరిగింది. గర్భాలయంలో స్వామివారి పాదుకలు దర్శనమిస్తూ ఉంటాయి. అందువలన దీన్ని పాదుకా క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. దత్తాత్రేయుడు సర్వదేవతా స్వరూపము. ఆ స్వామివారిని పూజించడం వలన సకల దేవతలను సేవించిన ఫలితం దక్కుతుంది. శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రాన్ని దర్శించుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఆ స్వామి గురించిన విశేషాలను తెలుసుకోవడం వలన పూర్తి స్థాయిలో ఈ క్షేత్ర వైభవము అర్థమవుతుంది. పిఠాపురం నుంచి మొదలైన స్వామివారి ప్రయాణం కురువపురం వరకు ఎలా సాగిందో, ఈ ప్రదేశం ఎలాంటి మహిమలను ప్రత్యక్షంగా వీక్షించిందో అనుభవంలోనికి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురము ఒకప్పుడు పీఠికాపురముగా పిలువబడింది. ఈ ప్రాంతంలో సుమతి అప్పలరాజు శర్మ దంపతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కారణంగా 1320వ సంవత్సరం ఆ దంపతులకు శ్రీపాద శ్రీవల్లభుల వారు జన్మించారు. ఎన్నో శుభలక్షణాలతో జన్మించిన స్వామివారు తన బాల్యంలోనే అనేక లీలలను ప్రదర్శించారు. లోక కళ్యాణం కోసము తన యొక్క 16వ ఏటనే అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ వెళ్లారు. ఆ తర్వాత ఆయన కురువపురం చేరుకుని ఇక్కడ కొన్నేళ్ల పాటు తపస్సును ఆశ్రయించారు. ఇక్కడ స్వామివారి లీలలకు ప్రత్యేకమైన సాక్షి కృష్ణానది అని చెప్పాలి. ఈ నదీ తీరం ఆ స్వామివారి మహిమల కనబడుతుంది. ఒక రజకుడు మహారాజు కావాలి అనుకుంటే తక్షణమే ఆ వరాన్ని అనుగ్రహించడము మనకు ఇక్కడ కనపడుతుంది. వచ్చే జన్మలో ఆయన కోరిక తీరేలాగా స్వామివారు అనుగ్రహించారు. ఇక మందబుద్ధి కారణంగా ఒక యువకుడు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించగా స్వామివారు అడ్డుకుంటారు. ఆ క్షణమే అతన్ని మహాపండితుడిగా చేస్తారు. ఇలా ఎన్నో మహిమలకు నిలవైన ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు కృష్ణానదిలో స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. స్వామివారు తపస్సు చేసుకున్న ప్రాంతాన్ని తప్పకుండా దర్శించుకుంటారు. చిన్న గుహ మాదిరిగా ఉన్న ఈ ప్రదేశంలో స్వామివారి పాదుకలు, శివలింగం కనిపిస్తుంది.
ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ ఆరతిని దర్శించడానికి వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఆలయానికి సమీపంలో వందల ఏళ్ల నాటి మర్రి చెట్టు ఉంటుంది. స్వామివారి కాలం నుంచే ఈ చెట్టు ఉంది అని చెప్తారు. ఈ చెట్టు కిందనే స్వామివారి ఆసీనులు అయ్యేవారు అని చెప్తారు. మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకున్న భక్తులు ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. శ్రీపాదుల వారు అనునిత్యము కూడా సూర్య నమస్కారం చేసుకునే భాస్కర బండ కూడా భక్తులు తప్పకుండా దర్శించుకుంటారు. ఇది నదికి అత్యంత సమీపంలో ఉంటుంది. అందువలన వరద ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కనిపించదు. ఇక ఇక్కడే తెంబిస్వామి గుహ కూడా కనపడుతుంది. వాసుదేవ సరస్వతి నంద స్వామి వారిని పెందే స్వామిగా పిలుస్తూ ఉంటారు. మహాసర్పరూపంలో ఆయన ఈ గుహలో ధ్యానం చేస్తూ ఉండేవారు అని మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. వాసుదేవ సరస్వతి నందన్ కూడా దత్త స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఆయన చాతుర్మాస వ్రతాన్ని ఆవిష్కరించిన 23 విశిష్టమైన క్షేత్రాలలో కురువపురం కూడా ఒకటి. పిఠాపురము శ్రీపాదుల వారి జన్మస్థలము అన్న విషయాన్ని ఈ లోకానికి చాటి చెప్పింది కూడా వాసుదేవ సరస్వతి నందుల వారే. శ్రీపాద శ్రీవల్లభుల వారి క్షేత్రంలో అనునిత్యం కూడా అత్యంత నియమనిషిద్ధ పూజాధికారులు జరుగుతూ ఉంటాయి. ఉదయం వేళలో జరిగే అభిషేక కార్యక్రమాలలో పాల్గొనడం కోసము భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. విశేషమైన పర్వదినాలలో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, సేవలను నిర్వహిస్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు తాను ఈ క్షేత్రంలోని సూక్ష్మ రూపంలో ఉంటాను అని సెలవిచ్చారు. అందువలన ఆయన ఇక్కడ ప్రత్యక్షంగా ఉంటారు అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఎంతో అంకిత భావంతో ఆ స్వామివారిని సేవిస్తూ ఉంటారు. స్వామివారికి సంబంధించిన విశేషమైన తిథులలో ఎంతో వైభవంగా పూజాధికారులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమి కూడా ఎంతో విశేషం సంతరించుకొని కనపడుతుంది ఇక్కడ. ఆ రోజున ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. భక్తుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంటుంది. భాద్రపద శుద్ధ చతుర్థిన అంటే వినాయక చవితి రోజున స్వామివారి జన్మదినోత్సవంగా జరుపుతూ ఉంటారు. అలాగే స్వామివారు కృష్ణానదిలో అంతర్విధమైన ఆశ్వీజ బహుళ ద్వాదశిని గురు ద్వాదశిగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే దత్త జయంతి రోజు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అనునిత్యం కూడా స్వామివారి పాదుకలకు అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఉదయం 9 గంటల వరకు మాత్రమే స్వామివారి నిజ పాదుకలను భక్తులు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వివిధ రకాల పుష్పాలతో కానీ కవచంతో కానీ స్వామివారి పాదుకలను కప్పి ఉంచుతారు. ప్రతి గురువారం రోజున జరిగే పల్లవి ఉత్సవము ఎంతో సందడిగా జరుగుతూ ఉంటుంది. ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో జరిగే పల్లకి ఉత్సవాన్ని చూసి తీరవలసిందే. మనకు దత్తదేవ దర్బార్తో ఒక మందిరం కూడా కనపడుతుంది. దీన్ని పంచదేవ పహాడ్ అని పిలుస్తారు. అనేక వర్ణరంజితము అయిన దేవతా ప్రతిమలతో ఈ మందిరం నయనాంధకారాన్ని కలగజేస్తుంది. ఈ మందిరం చుట్టూ గోడలపైన ఒక వరుసలో దశావతార మూర్తులు, మరొక వరుసలో అవధూతలు, సద్గురువుల ప్రతిమలు దర్శనమిస్తాయి. మనలో ఆత్మజ్ఞానాన్ని ఆవిష్కరిస్తాయి. శ్రీపాదుల వారు ఇక్కడి గ్రామస్తులను దూర ప్రాంతాల నుంచి తన కోసం వచ్చిన భక్తుల కోసం ఈ ప్రదేశంలో కలుసుకునేవారు అని అంటారు. అప్పట్లో స్వామివారికి ఇక్కడ ఒక పాకను వేయించారు. అందులోనే గోష్ఠి జరుగుతూ ఉండేది. దర్బారులో స్వామివారు ఒక్కో రోజు ఒక్కో అంశం పైన మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలా స్వామివారు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ధర్మసూత్రాలు, ధర్మతత్వ రహస్యాల గురించి వివరించేవారు. ఈ మధ్యకాలంలో దత్త దర్బార్ మందిరాన్ని అభివృద్ధి పరిచారు.
వర్ణరంజితమైన ప్రతిమలతో శోభిల్లే ఈ మండపం ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లుతూ ఉంటుంది. కొందరు స్వామివారి ఆలయానికి వెళ్తూనే దత్త దర్బారును దర్శించుకుంటే, మరికొందరు తిరుగు ప్రయాణంలో ఈ మందిరాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రానికి త్రిశూల పీఠం అన్న పేరు కూడా ఉంటుంది. సిద్ధులు, యోగులు ఆ పేరుతోనే పిలుచుకుంటూ ఉంటారు. సాయంత్రం వేళలో ఇక్కడ జరిగే ఆరతులలో వాళ్ళు కూడా పాల్గొంటూ ఉంటారు. రాత్రి వేళలో స్వామివారిని దర్శించడం కోసం మహర్షులు, దేవతలు వస్తారని బలమైన విశ్వాసం మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఇలా ఎన్నో విశేషాలకు, మహిమలకు నిలయము అయిన శ్రీపాద శ్రీవల్లభ వారి ఆలయం కనపడుతూ ఉంటుంది. అలాంటి ఈ ఆలయము ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి అభిషేకము, అలంకార, నైవేద్య అనంతరము మధ్యాహ్నం 12 గంటలకు తలుపులు మూస్తారు. తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దర్శనానికి అనుమతి లభిస్తుంది. శ్రీపాద శ్రీవల్లభుల వారు కృష్ణానదిలోనే అంతర్హితులు అయ్యారు. శ్రీ నరసింహస్వామి సరస్వతిగా అవతరించే సమయం ఆసన్నం కావడం వలన ఆయన తన శిష్యులకు ఈ క్షేత్ర బాధ్యతలను అప్పగించి అంతర్హితులు అయ్యారు. ఆ తర్వాత స్వామివారు మహారాష్ట్రలోని కరంజ గ్రామంలో శ్రీ నరసింహస్వామి సరస్వతి అవతరించారు. అయితే ఇప్పటికి కూడా శ్రీపాదుల వారు కురువపురంలో సూక్ష్మ రూపంలో ఉన్నారు అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరుకి దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి రోడ్డు, రైలు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. రాయచూరుకు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కురువపురానికి చేరుకోవడానికి స్థానిక వాహనాలు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, మక్తల్ మీదుగా కురువపురం చేరుకోవచ్చు. పవిత్రమైన కృష్ణానదీ తీరము శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేసుకున్న ప్రదేశము. ఆ స్వామివారి లీలా విశేషాలు, వాటి నిలయమై ఈ ఆలయం. ఎంతో మంది మహర్షులు, సిద్ధులు, యోగులు దర్శించిన క్షేత్రం ఇది. అలాంటి ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నారు కదా. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.